What mister, ఏంది రైట్, ఎట్టున్నావు? ఏమన్నా ఎట్టున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారా మీరంతా? ఏం బా చేయాలి ఖచ్చితంగా సైకిల్ చేయాలమ్మా ఈసారి. ఊరు కోసం చేయండి మీరంతా, ఊరు బాగుండాలా. పోయేస్తామ్మా, పోయేస్తా. ఏమ్మా బాగున్నారంతా?
రెడీ.
ఓ నన్ను బాగా చూసుకోరంతా ఈసారి.
బాగా చూసుకుంటాము చూసుకుంటాంలే స్వామి, చేస్తాంలే స్వామి.
సైకిల్ చేయాలమ్మా మీరంతా. నీకు ఓటు వచ్చిందా? ఫస్ట్ టైమా? బాగా ఆలోచించే ఓటు. ఆ ఎవరు అభివృద్ధి చేస్తారు వాళ్ళకి వేయాలా. ఏమ్మా నువ్వు మాత్రం సైకిల్ కి ఖచ్చితంగా మర్చిపోవద్దు. సైకిల్ వేయండి అమ్మా అంతా.
చేస్తాంలే స్వామి, చేస్తాంలే స్వామి.
ఏమ్మా ఎన్నో సైకిల్ వేయాలి, మర్చిపోద్దు.
రెడీ.
మన మాట నా మాట విను, హాయిగా నువ్వు టెన్షన్ పడొద్దు.
ఏది చెయ్యలు పెట్టారు ఎత్తలే
దేనికి ఓటేసేది నువ్వు ఈసారి? దేనికి? సైకిల్కే ఏదంటే అది వేసేవు, దానికే.
ఇగో దీనికి ఎత్తా
ఆ చప్పట్లు కొట్టద్దండి, చెప్పిన వాళ్ళందరూ వేసినట్టు కాదు. ఆ సైకిల్కే ఈసారి బాగుంటుంది.
అట్లా అట్లా.
ఏమన్నా సైకిల్కి వేయాలన్నా ఊరి కోసం చేయండి అన్న అంతా ఈసారి గట్టిగా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా మీరంతా ఈసారి, మర్చిపోద్దమ్మా. బాగున్నావా? ఏడికి పోయమ్మా సైకిల్కి అమ్మా. ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఎంత బాగుందా? సైకిల్కి వేయాలి ఈసారి. ఏమ్మా ఉందా? సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా. ఊరు కోసం చేయండి, ఊరు బాగుండాలి, అందరం బాగుండాలంటే సైకిల్కి వేయాలి ఈసారి. వేస్తామ్మా. ఏమన్నా బయలుదేరుతా, చెప్పన్నా మన వాళ్ళందరికీ. ఎట్టెట్టుందంతా? ఏం తిన్నావు బోకి ఈరోజు? ఏం చేసినావు బోకి? చేసినావా? రొంతుంటే పెట్టు, పెట్టవా? ఏమ్మా అందరు సైకిల్కి వేయాలి ఈసారి, ఆ మర్చిపోవద్దు. పోయేస్తా.
పోయిరా.
హాయ్, బాగున్నా నువ్వు?
ఆయన
అడిగిపోతున్నారు ఇద్దరు ముగ్గురు.
ఒకటి నీకే వేస్తాను నేను.
నీకుందా ఓటు?
Twenty five years.
సైకిల్కి అబ్బా, నువ్వు నాకంటే అందుకే డౌట్ ఉన్నా.
చాలా యంగ్గా ఉన్నావు నువ్వు నిజంగా.
నువ్వు పదహారులో ఏమో అనుకున్నా.
I meet some time. ఖచ్చితంగా ఏదో ఒకటి నేను కలుస్తా.
రా ఇంటి దగ్గరికి రా ఎనీ టైం. ఈసారి మర్చిపోవద్దు, అందరికి చెప్పను. ఏమ్మా బాగున్నావా? సైకిల్ చేయాలా మీరంతా ఈసారి? ఏంటా సైకిల్ చేయాలి ఖచ్చితంగా, మర్చిపోవద్దు. ఏమ్మా సైకిల్ చేయాలా మీరంతా, మర్చిపోద్దమ్మా. చెప్ప అందరికి వచ్చిపోయినానని. ఏమ్మా ఎట్లున్నావు? ఏడికి అట్లా చూస్తా ఉన్నావు? ఏమో ఏమన్నా ఎట్టున్నావు నువ్వు? సైకిల్ చేయాలన్నా ఖచ్చితంగా మర్చిపోతున్నా. ఏమ్మా ఎట్టున్నావు? సైకిల్ చేయాలా మర్చిపోద్దు. చేయండి అమ్మా, ఊరు బాగా చేసుకుందాం, సైకిల్ చేయండి అమ్మా.
ఈ పక్కన
ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా?
లక్ష్మి ఏ
ఆహా చెప్పమ్మా మన వాళ్ళందరికీ సైకిల్ ఈసారి ఖచ్చితంగా చేస్తారు కదా ఈసారి. ఏమ్మా ఏం దాన్ని కప్పు పెట్టి పెట్టినావు అట్లా? లేదా దాన్ని ఎక్కడికి బయటికి తీసుకెళ్ళవా? నీ మంది కాదు అది, కానీ ఎంత బాగా చూసుకుంటున్నావా, బాగుంటుంది. వేస్తామ్మా చేయండి అమ్మా, అంతా మర్చిపోకుండా సైకిల్కి వెళ్ళినావు, సైకిల్కి వెళ్ళాలా.
ఏం పెద్దమ్మా ఎటట్టున్నావు? సైకిల్కి వేస్తావా లేదా ఈసారి? సైకిల్కి ఈసారి. ఏమ్మా సైకిల్ కేసు గెలిపియండి అమ్మా ఈసారి. వేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా?
ఆడపిల్లడా?
సైకిల్కి వేయాలంతా మర్చిపోతాము. సైకిల్కి వేయాలా ఈసారి? మనకి నీళ్ళు గీళ్ళు కావాలంటే సైకిల్కి వేయాలా, ఖచ్చితంగా చేయాలా.
మాకు అర్థం చేయాలి రే. అయితే సాయం చేయండి తల్లి. ఏ సోపా ఎప్పుడు వచ్చినాడు కూతురు నుంచి?
ఏం బా సైకిల్కి వేయాలా ఖచ్చితంగా. ఏమ్మా ఊరికి నీళ్ళు గీళ్ళు కావాలంటే మనం సైకిల్ వేసుకుందాం, మర్చిపోదమ్మా. ఏన్నో సైకిల్కి వేయాలా, మర్చిపోదన్నా. పోయేస్తామ్మా, పోయేస్తామ్మా. వేసేది కదా సైకిల్కి ఈసారి. ఏబా ఏం చేస్తున్నావు నువ్వు?
అర్థం చేయాలమ్మా.
అగ్రికల్చర్.
అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తున్నావు, వెరీ గుడ్. మళ్ళీ మనకి నీళ్లు గీళ్ళు కావాలంటే దేనికి వేయాలి ఈసారి ఓటు?
ఇతను కూతురు ఆదరి
సైకిల్.
సైకిల్కి వేయాలా.
ఏఈఓనా కూతురు ఏఈఓ పాప
చేద్దాం. ఏమన్నా ఏ అదే చూసినా మా ఆదరణ ఎందుకు అటు చూస్తున్నాడు నాకు అర్థం కాదా.
వస్తాను, అక్కడే వస్తాంటే ఫోన్ చేసి.
పోదాందా అట్లయితే పోదామా? రైట్. ఏమ్మా బయలుదేరుతా, సైకిల్కి వెళ్ళమంతా. మీరంతా ఖచ్చితంగా ఈసారి వేస్తామ్మా. పనికే సొంతం పొలమా?
అదే వ్యవసాయం పని కూలికి.
వ్యవసాయ కూలికేనా? కానీ కూలి రేపు ఉండాలంటే నీళ్ళు రావాలి, నీళ్ళు రావాలంటే సైకిల్ రావాలి, సైకిల్ కొట్టేసి గెలిపి ఈసారి. ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా ఖచ్చితంగా, మర్చిపోద్దు. దా దాదా ఉన్ని ఉన్నీలే అవన్నీ చేయాలి ఇప్పుడు. ఏమ్మా సైకిల్కి వేయాలా, మర్చిపోదాయా? ఖచ్చితంగా చేయాలి మీరంతా ఈసారి. ఏమ్మా మర్చిపోద్దు సైకిల్కే. ఎట్లున్నావు? బాగున్నారు కదంతా. నా సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోద్దండి అంతా.
సైకిల్ లేదు వచ్చింది.
నీకు కూడా వచ్చిందా ఓటు? చేయాలా మీరంతా. ఏం పెద్దమ్మా సైకిల్కి వేస్తున్నావా లేదా? వేసి గెలిపియాలి ఈసారి సైకిల్కి, మర్చిపోద్దు. ఏమో మర్చిపోతామని అందరం చెప్తున్నాం నీకు. మళ్ళా సైకిల్కి వేయాలా.
ఏది లేదు నిన్న మర్చిపోపు చేద్దాం చేద్దామా?
ఏం బా ఎట్టున్నావు, బాగున్నావా? సైకిల్కి వేయాలి మీరందరూ, మర్చిపోవద్దు. చేయాలి ఖచ్చితంగా ఈసారి సైకిల్కి. పోయేస్తా.
రాము ముందు రాండి మా రాము. ఏమమ్మా
ఏ మళ్ళా ఈడికి వస్తుంది, ఏ మళ్ళా నువ్వు ఈడున్నావు?
వీళ్ళంతా అన్నదమ్ములు అంతా ఇల్లు వీళ్ళంతా.
ఓ అన్ని ఇళ్ళకి వస్తావా నాతో పాటి? చెప్పు మళ్ళా గట్టిగా వాళ్ళకి చెప్పు, చెప్పు ఇంటా చెప్పవా?
చెప్తాను.
చెప్పు గట్టిగా ఇంటా చెప్పు. దేనికేమంటావు?
సైకిల్ గుర్తు కోటే.
ఆ సయ్యమ్మా సైకిల్కి బాగుంటే బాగుంటుంది. ఏమైంది నీ కాలు?
కాలు ఇరిగింది.
ఎన్ని రోజులు ఇంకా?
పది రోజులు వారం అయిపోయింది.
పోయేస్తా. ఓటేయారు సైకిల్కి, మర్చిపోవద్దాము. పోయేస్తామ్మా ఏంటమ్మంతా.
బాగున్నా సార్.
స్వామి సైకిల్కి వెళ్ళబ్బా ఈసారి, మర్చిపోదు. ఏం పని చేస్తావు నువ్వు?
ఖచ్చితంగా వేస్తాం సార్. ఏం సార్, ఆటో తోలుతా, రైతు పని చేస్తా సార్, రెండు పనులు.
దండిగా ఉన్నా ఏది కావాలంటే దానికి పోతావు.
అవును సార్, అవును సార్, ఓకే ఓకే సార్.
ఆ ఏది లీడింగ్ లో ఉంటే దానికి పోతావా?
రాస్తా సార్, బండి పని లేకుండా ఆటో పని.
ఏమ్మా పోయేస్తా, సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా, మర్చిపోద్దు.
లేదు సార్, మర్చిపోను సార్.
పదివేలు లెక్క పడిందా ఎట్టా?
పడింది సార్, పడినా కూడా మా అంతే, దీని ఉంది సార్.
అంటే అంతే కదా, అదే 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 అట్లా పెట్టుకోవద్దు, ముడి పెట్టుకోవద్దు దానికి దీనికి.
అంతే అంతే సార్. లేదు సార్, గ్యారంటీ సార్.
దా పోదాం దా. ఏమ్మా పోయేస్తా. ఎన్నో సైకిల్కి వెళ్ళా. దా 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 దా. ఏమ్మా బాగున్నారంతా? ఏం గుండు కొట్టించినావు? స్వామి పోయినావా? కానీ సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోద్దు.
సార్
ముక్కున్నావా లేదా నా గురించి? ముక్కో బాగా నా కోసం ఈసారి సైకిల్ గెలిచాలని. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? ఏం బా పోయేస్తా, మర్చిపోద్దండి అమ్మా, మర్చిపోద్దండి, చేయాలా? పోయేస్తా, దా పోదాం దా.
ఏం
ఏం పుల్లన్నా ఇటుకు వస్తే లాస్ట్కి ఇల్లు ఇల్లు చూపిస్తూ లాస్ట్ కి సైకిల్ కి గట్టిగా చెప్పు ఇంట్లో వాళ్ళకి. ఏమ్మా నువ్వు కూడా గట్టిగా చెప్పు సైకిల్ కానీ.
సార్, మీరే చేసిన ఇద్దరు.
ఏం పా పెద్దమ్మా ఎట్టెట్టున్నావు?
ఏం బాగున్నా కదా?
సైకిల్కి వెళ్ళా ఖచ్చితంగా, మర్చిపోద్దు.
ఏత్తాలే.
ఇస్తాను చేయి అన్న, సాయం చేయి.
ఇప్పుడమ్మా ఎన్న ఎన్ని రోజులైంది? ఏడ్సేది ఏడ్సేది ధైర్యంగా ఉండు.
హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇది అయిపోయినాడు.
పిల్లోళ్ళు ఉన్నారు కదా నీకు, వాళ్ళకి నువ్వు ధైర్యం ఇవ్వాలా.
పాప ఒక కొడుకుంటారు. ఏం కాదులే.
ఎట్లా ఎట్లా హార్ట్ స్ట్రోక్ ఎన్ని రోజులైంది వచ్చి?
ఇప్పుడు దగ్గర ఒక నాలుగు నెలలు పైన అయిపోయింది.
నాలుగు నెలలు, మూడు నాలుగు నెలలు అయింది సార్.
నాలుగు నెలలు అయిందా?
అటకిటి పోతాను, బండ్లో పోతున్నాడు, ఇది అయిపోయినా అన్ని తెచ్చుకున్నాను.
సర్టిఫికేట్ చేయించుకున్నావమ్మా? చేసుకోండు,
నా పిల్లగాడు వీడు
అదే సార్, అబ్బాయి సార్, కొడుకు.
రేపు ఎక్కిద్దాం. దానికి పంచిన ఎక్కించినారా?
లేదు లేదు లేదు, చేపిస్తాను
ఈసారి ఎక్కిద్దాం. అది సర్టిఫికేట్ తెచ్చుకో ఇమీడియట్ గా, లేకపోతే కూడా వీళ్ళని పట్టుకొని తెప్పించుకో.
చేపిస్తాను
అది లేకపోతే ఇయర్ ఇంక నుంచి సర్టిఫికేట్ ఉండాల్సిందే. ధైర్యంగా ఉండు, వాళ్ళిద్దరి కోసం నన్ను ధైర్యంగా ఉండాలి కదా. ఏం పని చేస్తావు నువ్వు?
చేపిస్తాను.
పోతా అంటావు. సొంత మూలం ఉందా లేకపోతే సొంతం ఉంది?
భూమి ఉంది,
రైట్. ఇంకా నువ్వేం చేస్తున్నావు?
డిగ్రీ
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ చదువుతున్నావా? అయిపోయిందా?
చదువుతున్నా.
ఇంకా బాగా సపోర్ట్గా ఉండు, అమ్మని బాగా చూసుకో, సరేనా? దా.
బుజ్జి
ఏం పాప ఎట్లున్నావు?
పాప పాప పాప.
నువ్వేం చదువుతున్నావు పాప? ఎయిత్ క్లాసా? ఏం కాదులే, బాగా గట్టిగా చదువుకోండి ఇద్దరు, సరేనా?
ఈ బాబుకి పాపం బండ్లో పోతా అన్నాడు, ఇబ్బంది పెట్టి.
ఏమైనా ఉంటే రా నా దగ్గరికి రా, నేనున్నా, సరేనా? పోయేస్తా, గట్టిగా ఉండు నువ్వు. పోయేస్తా. ఏమనుకుంటున్నావు ఆయన? నాకు లెఫ్ట్ లైన్ లాగా ఆయన.
మా ఫోన్ చేసిన దాంట్లో అప్పుడే వచ్చినాడు, ముందు వచ్చినాడు.
రామమ్మా,
అమ్మా ఎట్టున్నావు వెంకటేష్? బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? హాయ్ మా, ఎట్లున్నారు? ఏం చదువుతున్నారు మీరంతా?
చదువుతున్నారు.
నువ్వు ఇటురా, ఏం చదువుతున్నావు నువ్వు చెప్పు ఫస్ట్. సిస్టర్స్ మొత్తం మీరంతా ఇంతమంది నీ పిల్లలు
మధ్య పిల్లలు
ఇంకా తమ్ముడు పిల్లలు అందరూ.
అంతానా? నేను ఎంతమంది నీ పిల్లలేమో అనుకున్నా.
వీళ్ళ ముగ్గురే నా పిల్లలు.
ఇంకా నువ్వేం చదువుతున్నావు?
నాది టెన్త్ అయిపోయింది సార్.
బాగా రాసినావా లేదా? వచ్చిన రిజల్ట్?
లేదు, ఈ బాబు ఈసారి రాసి నాది అయిపోయింది.
నీది ఎప్పుడూ అయిపోయిందా? పని చేసుకుంటున్నా లేదా ఏమన్నా? ఏం పని చేస్తున్నావు? Very good, good luck. నువ్వు రా సెవెంత్, ఇంకా చాలా టైం ఉండలేరా నీకు ఇంకా చదువు. నువ్వు ఇంకా ఎందుకు స్కూల్ డ్రెస్లో ఉన్నావు? స్కూల్ నుంచి వచ్చి ఎంతసేపు అయింది? చేతులు కాళ్ళు కడుక్కున్నా వచ్చినాక ఏమీ చేసిండదు. వస్తామ్మా, సైకిల్కి ఏంటమ్మా అంతా. Bye bye bye.
ఎవరిది మందేనా? వారిని చెప్పు మళ్ళీ గట్టిగా వాళ్ళకి చెప్పు, నోటితో చెప్పాలి నువ్వు.
మనం చేయకుండా మనం చేయకుండా ఉంటాం సార్.
చెప్పబ్బా, సిగ్గుపడతావు ఎందుకు చెప్పేదానికి?
ఎందుకు సిగ్గు సార్ మనకెందుకు?
చెప్పు మళ్ళా.
మనకే ఓటేసేది ఇంకా మనమే కదా.
చెప్పు, నీ చెప్పేది ఏం పోతుంది చెప్పు ఒక నిమిషం.
జై తెలుగుదేశం.
ఆ, జై తెలుగుదేశం.
నేను అడిగినట్టు అడుగు.
టీడీపీకి ఓటు.
సైకిల్ గుర్తుగా వన్ ఓటు.
బా నువ్వు నువ్వమ్మా నాతో ఉండాల్సిండేది, నువ్వు నాతో ఉండాల్సిండేది.
అది
ఇంత సిగ్గుపడుతున్నాడు ఏందమ్మా? అదే కదా. వయసమ్మా చెప్పమ్మా, మన వాళ్ళందరూ సైకిల్కి వెళ్ళాలి ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. ఇంకా చెప్పండి అందరికి, ఊరు బాగుండాలి, నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలి మీరు అంతా ఈసారి. వయసమ్మా. ఏమ్మా ఎట్టున్నారు మీరిద్దరు? ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా ఈసారి, మర్చిపోవద్దు, సైకిల్కి వేయాలా వేయాలమ్ము.
చెప్పండి
వేస్తాంలే రెడ్డి,
ఊరు బాగుండాలంటే సైకిల్కి వేయాలా.
గట్టిగా అన్నకి సాయం చేయాలి.
వేస్తాంలే సార్.
పోయేస్తా, అందరికి చెప్పమ్మా మర్చిపోయినానని. ఎవరున్నారిడా?
సుధాకరా
ఏమ్మా సుధాకరు ఎట్టట్టున్నావు? ఎయ్యి వేయించాలా, ఒకరితో ఇద్దరితో కాదు. ఏళ్ళు అట్టు చూస్తున్నావు నన్ను, వస్తావా నాతో పోదామా? ఏమ్మా ఏమ్మా సైకిల్కి వేయాలా, మర్చిపోదమ్మా. ఏం సుధాకరన్నా వేయాలా ఖచ్చితంగా. పోయేస్తా. చేసినావా? ఏమో మీ ఇష్టం. ఏమ్మా సైకిల్కి వేయాలా, సైకిల్కి వేస్తావా లేదా? వెయ్యి సైకిల్. బాగున్నావు నువ్వు? ఏం పేరు నీది? రిష్మితానా? ఏ క్లాస్ నువ్వు? నువ్వెందుకు అది తింటున్నావు? దాంట్లో ఏం లేదు, అయిపోయింది అంతా. నేను రోంత తింటా, ఇట్టి ఈ రోంత తింటా, రోంత ఇంత పాకుంటా. బాయ్ బాయ్ మా. చెప్పు, సైకిల్కే వేయాలా, ఊరు బాగుండాలా, నీళ్లు రావాలంటే సైకిల్కి వేయాలా.
రాకనే రాకనే.
బాబా బాబా ఏమో అంటాం అప్పుడే. ఆ హాయ్, ఎట్లున్నావు? ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు? నువ్వమ్మా సిక్స్తా?
తెలుగుదేశం వాళ్ళనే ఓటు వేయండి అంటే
అదే కదా. బాయ్ పోయేస్తా. ఊరికే ఇంట్లో ఉండేది కాదు, పది ఊళ్ళకి తిరిగి నా కోసం ఓటు వేపియాలి. నువ్వు వేపిస్తావా లేదా? లేదా? వేస్తామ్మా. అందరికి చెప్పమ్మా, ఫోన్లు కొట్టు తెలిసిన వాళ్ళందరికీ. దాబ్బా అందరికి చెప్పాయా మన వాళ్ళందరికీ ఒకసారి. ఎన్నో కదమ్మా. ఏన్నా ఎట్టున్నావు నువ్వు? కూర్చోాడే. ఎట్లుంది ఇప్పుడు, బానే ఉందా? ఆ పోతావా అనంతపూర్కి? చేపి కర్నూలుకి పోతావా చేపించుకోవడానికి? జాగ్రత్త నువ్వు, పోయేస్తా. ఏమ్మా బయలుదేరతా. ఏమయ్యనో ఏమో చేస్తాడా లేదా? గట్టిగా చేయాలన్నో సైకిల్కి మర్చిపోవద్దు. ఊరు బాగుండాలా, మనమంతా బాగుండాలంటే సైకిల్ చేయాల్సిందేదే. వేస్తాన్నా. పెట్టి రాపోండి, పెట్టి రాపోండి. యాడ వేరే ఊరికి వెళ్తున్నావా? అదే కదా, బండి పెట్టి రావాలా. నన్ను చూసుకుంటున్నావా లేదా ఈసారి?
సార్.
చూడన్ను వదిలేసన్ను. గట్టిగా సైకిల్ వేసి ఈవీఎం ఇరగొట్టాడా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
పోయేస్తా, ఈవీఎం ఇరగొట్టాలా వేసేటప్పుడు సైకిల్ కి.
చేయాలమ్మా.
పోయేస్తామ్మా. చేయాల మీరంతా మర్చిపోతానేమో. చూడుతుంది ఏ తిరుక్కోకుండా ఇంట్లో సైకిల్ వేయాలమ్మా అంతా, మర్చిపోతండి.
ఫోటో
సైకిల్ వేయాలా, మర్చిపోద్దమ్మా, ఖచ్చితంగా వేయాలి మీరంతా సైకిల్ కి. అందరిని అడిగినా అని చెప్పండి ఇంట్లో. వారిని జాగ్రత్త, సైకిల్కి వేయాలా మర్చిపోవద్దు.
కాదు కొద్దిగా ఇదే పాపం అంతా ఆర్డర్ చేసాక ఇప్పుడు
రైట్, పోయేస్తా. ఏం బా ఎట్టున్నావు? పోయేస్తా, ఖచ్చితంగా అన్న వేయాల సైకిల్కి ఈసారి. ఎట్టున్నావు, బాగున్నావా? ఎక్కడికి పోతున్నావు?
ఇంటికి బ్యాండ్
ఏమున్నాయి దాంట్లో? డబ్బులు ఉన్నాయేమి?
డబ్బులకి బ్యాండ్ పోయేది నేను ఎట్లా
ఏం బా నాకేం తెలుసు. పోయేస్తా. ఆడున్నా సైకిల్కి వేయాలా, మర్చిపోవద్దు. ఏమ్మా బాగున్నారంతా? ఏ ఇవన్నీ పూలు అమ్ముకునేదా కట్టేదానికి వచ్చినారా?
అమ్మేకి వచ్చిన నాగలాభం అయినది.
అయిపోతాయా ఈ రోజుకి అంతా, లేకపోతే ఎట్లా ఎట్లా
మూడు పోతున్నాయి ఇప్పుడు.
ఎట్లన్నా? పోయేస్తా. సైకిల్కి వేయాడా, మర్చిపోవద్దు. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా. ఎన్నో ఉన్నాయి మనం బాగా చేసుకోవడానికి,
సార్ ఖచ్చితంగా సాయం చేయాలి.
మీ నాయన పాత మిద్దినప్పుడు చూస్తాడు వచ్చి మీ నాయన పాత మిద్ద కొట్టా ఉన్నప్పుడే
కానీ పోయేస్తా పోయేస్తా.
మిద్దెలు అండి పాత రెండు వేల
అంతే చూడు, కొట్ట ఉన్నప్పుడు నాయన వచ్చాడు, మిద్ద వచ్చినప్పుడు కొట్ట ఉన్నప్పుడు నాయన వచ్చాడు,
ఇక్కడ కూర్చున్నాడు, ఇక్కడ కూర్చున్నాడు వచ్చి నాయన.
అప్పుడు కూడా అన్ని మన పెద్ద ఇంట్లోనే ఉండేది.
మిద్ద వచ్చినప్పుడు నేను వచ్చా, కోట వచ్చేటప్పటికి నా మనవడు వస్తాడేమో.
పెద్ద ఇంట్లో
కోట కోట రావాల, కోట ఏదో ఒక రోజు ఇక్కడ పోయేస్తా.
ఏం
ఏం బా ఎట్టున్నావు? సైకిల్కి వేయాలా మీరంతా?
ఏ సైకిల్కి మనము గెలిచేది మనమే సరే.
ఏమో పోయేస్తా, బాగా చూసుకోండి నన్ను అంతా మీరు.
గట్టి చేయండి మా.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్కి వేయాలమ్మా మీరంతా ఈసారి. ఏరా బాబు నీకు వచ్చిందా ఓటు? ఏమ్మా ఏంటమ్మా సైకిల్కి? ఏమ్మా సైకిల్కి వేయండమ్మా, మర్చిపోద్దమ్మా.
ఏమ్మా లేడా?
పోయేస్తామ్మా.
ఇట్లా సార్.
అదే అది మేలు కదా, ఊరి కోసం చేయాలా మీరంతా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏమ్మా?
రామా
ఏం పెద్దమ్మా సైకిల్కి వేస్తున్నావా లేదా? ఏవా సైకిల్కి ఏమ్మా? ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దు.
అంతే అయిపోయింది.
ట్రాక్టర్గా కానీ ఎట్టున్నా? ఏం ఇప్పుడు ఈ టైంలో ఏం పని ట్రాక్టర్తో?
మళ్ళీ వస్తాను.
అట్లనా? అన్నా చెప్పన్నా, ఏడున్నా అందరు మీరంతా గట్టిగా చేయాలి సార్ ఈ సైకిల్కి. ఎట్టున్నావు?
వాడినా
సైకిల్కి వేయాలి ఈసారి, మర్చిపోద్దు.
చేయాలమ్మా ఖచ్చితంగా సాయం చేయాలమ్మా.
ఏమ్మా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దమ్మా. చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. ఏమన్నా పోదందా
వచ్చుకున్నా.
ఎనికా పోయేస్తా.
మాకేం భయం లేదు బాబు,
గట్టిగా చెప్పాలి నువ్వు అందరికి ఈసారి. వంద ఓట్లు నువ్వు వేపియాలా. ఏమ్మా మర్చిపోద్దమ్మా.
లక్షణంగా ఇస్తాం, భయం లేదు.
పోయిస్తా అన్నా, అందరిని అడిగినా అని చెప్పన్నా.
ఏమన్నా ఎట్టున్నావు? ఏమ్మా సైకిల్కి వేయాలమ్మో, మర్చిపోవద్దు.
చేస్తారు బ్రహ్మాండంగా గొప్ప గొప్ప చేస్తారు.
గట్టిగా వంద ఓట్లతో అయిపోయాలి నువ్వు నన్ను. ఆ వంద ఓట్లు నీ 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 ఖాతా.
మందే వచ్చే తెలుగుదేశం బంగ ఏంది లేదు, నేనే నాయన అన్నాడు.
యాలి కాదు, యాలి ఇంటికి పోయి పడుకుంటా ఇంకా
సార్ అట్లేడు కట్టారు సార్ మందే
నేను.
బాగా
అట్లానా ఏం కాదు సార్, మేము ఉండాలి సార్, గెలిపిస్తాం.
ఇంకా పోతా హాయి ఎట్లా? ఏమ్మా సైకిల్కి మర్చిపోద్దమ్మా, అందరికి చెప్పొచ్చిపోయినానని. ఆ ఏమ్మా ఎట్లున్నావు?
నాకు తెలుసా ఉన్నీళ్ళు ఏం కాదు అడిగేస్తాను.
ఏ
ఇక్కడ ఇక్కడ యాడ మడిచిన బాగా పిన్నమా
కానీ అందరికి చెప్పండి అమ్మా.
పిన్నమా ఏమైంది?
సరే మర్చిపోద్దమ్మా. ఏమ్మా ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి వేయాలా మీరందరూ ఈసారి ఖచ్చితంగా, మర్చిపోద్దండి అమ్మా.
ఖచ్చితంగా నైనా మర్చిపో.
ఏమ్మా చదువు చెప్పిస్తున్నావు వీళ్ళకి? లోపలనా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏంటమ్మా అంత సైకిల్కి వేస్తామ్మా.
పోయిరా నైనా.
సరే చెప్పన్నా మన వాళ్ళందరికీ, ఊరు బాగుండాలా, నీళ్ళు రావాలంటే సైకిల్కి వేయాలను ఖచ్చితంగా వేయాలా. ఏమ్మా వేసేదన్నా సైకిల్కి లేదా? ఏమ్మా ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా?